అందరికీ నమస్కారం. ఈ నెల 22న జ్యేష్ఠ పౌర్ణమి శనివారంతో కలిసి రాబోతుంది. శనివారం పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం. ఇలా కలిసి వచ్చిన రోజున రహస్యంగా ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి చాలు. 60 నిమిషాల్లో మీ దరిద్రం మొత్తం పోతుంది. కోట్లు సంపాదిస్తారు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ దరిద్రం అంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పరిహారాన్ని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు రాత్రి 6 నుండి 7 మధ్యలో చేసుకోవాలి. ఈ పరిహారం చేయటం వలన అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. ఇంట్లోని చెడు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సిరుల వర్షం కురుస్తుంది. దరిద్రం వెళ్ళిపోతుంది. ధనం వస్తుంది. ఎందుకంటే ఈ పరిహారం చేయటం వలన 100కు 100% ఫలితాలు వస్తాయి. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. నిమ్మకాయ నేచర్ నుండి వచ్చింది కాబట్టి నిమ్మకాయతో ఏ పరిహారం చేస్తే నేచర్ త్వరగా రెస్పాండ్ అవుతుంది. ప్రకృతే మన కోరికలను తీరుస్తుంది. మంచి యోగాన్ని కలగజేస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ తొలగిస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన జనాల ఏడుపులు, దిష్టి, నరకన్ను ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కట్క తప్పక ఈ నిమ్మకాయతో పరిహారం చేయండి. ఇలా చేయటం వలన ఇంట్లోకి దరిద్రాలు రావు, సుఖ సంతోషాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ శనివారం పౌర్ణమి తిథి కలిసి వచ్చిన రోజున నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఇక విషయంలోనికి వస్తే ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, సామాన్యమైనది కాదు. ఎందుకంటే ఈ పౌర్ణమి శనివారంతో కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి శనిదేవుడికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరం. ఈ పౌర్ణమి చాలా గొప్పది కనుక ఈరోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే కష్టం కానీ, నష్టం కానీ, తీరని బాధలు కానీ, దిష్టి దోషాలు కానీ, ఇలా మీకు సమస్య ఉన్న ఆ సమస్య పోతుంది, పరిష్కారం చూపబడుతుంది. కాబట్టి అందరూ ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. మీ చేతులతో మీరు ఈ పరిహారం చేసుకుంటే మీ కళ్ళతో మీరే ఫలితాలను చూస్తారు. దీనికి పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం గిట్ల లేదు. మీ ఇంట్లో ఉండే ఒక నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారానికి ఒక పసుపు కలర్లో ఉండే మంచి నిమ్మకాయను తీసుకోండి. ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. కుళ్ళిన నిమ్మకాయ, మచ్చలున్న నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే పూర్తి ఫలితం రాదు. ఎవరైతే మా ఇంటిలో నకారాత్మక శక్తులు ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీ ఉంది, మా ఇంటిపై దిష్టి దోషం ఉంది, మమ్మల్ని చూసి జనాలందరూ కూడా ఉడుక్కుంటూ ఉన్నారు. అందుకే మాకు లేనిపోని సమస్యలు వస్తున్నాయని బాధపడే వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకుంటే తప్పక మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. 60 నిమిషాల్లో ఇంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. ఎందుకంటే నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. నిమ్మకాయతో చేసే పరిహారాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి, కష్టాలను తొలగిస్తాయి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో నుండి నిమ్మకాయలు పరిహారం చేయండి. ఈ సమయంలో పరిహారం చేస్తే ఇక మీకు తిరుగుండదు, జీవితం మారుతుంది. ఇంట్లో ఉండే ఎట్లాంటి దిష్టి దోషాలైనా సరే, తీరని కష్టాలైనా సరే, సమస్యలైన దరిద్రాలైనా పోతాయి, మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా, భూత ప్రేత పిశాచ బాధలున్నా, నరదృష్టి ఉన్నా, చెడు దృష్టి ఉన్నా, జనాల ఏడుపు ఎక్కువగా ఉన్నా, ఇంట్లో ఎప్పుడు ఎక్కువ గొడవలు జరుగుతున్న, సుఖ సంతోషాలు కరువై బాధపడుతున్నా తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. ఏం చేయాలంటే ఏమీ లేదు. 6 నుండి 7 గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయని తీసుకోండి. తీసుకొని దాన్ని పుష్పంలాగా 4 ముక్కల్లాగా కట్ చేయండి. అంటే ఇక్కడ మనం నిమ్మకాయ కట్ చేసుకుంటాం కదా, అలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయలో గల్లుప్పుని పెట్టండి. గల్లుప్పును నిమ్మకాయ మధ్యలో దూర్చండి. గల్లుప్పు లేని వారు సాల్ట్నైనా సరే పెట్టుకోవచ్చు. కానీ గల్లుప్పు పెడితేనే అధిక ఫలితం వస్తుంది కనుక మ్యాక్సిమం గల్లుప్పునే పెట్టండి. ఇలా ఏ దారి లేనప్పుడు సాల్ట్ను పెట్టండి. ఆ తర్వాత నిమ్మకాయ ముక్కల మీద 4 బొట్లు పెట్టండి. అలాగే టాప్లో కూడా ఒక కుంకుమ బొట్టును పెట్టుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఎడమ చేత్తో పట్టుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఎడమ చేత్తో పట్టుకొని మీకు ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో కూడా తిరగండి. Hall, bedroom, kitchen, store room ఇలా అన్ని గదుల్లో తిరగండి. బాత్రూమ్ తప్ప మిగతా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరగడం వలన మీ నిమ్మకాయ ఉప్పు కుంకుమ చెడును, దిష్టిని, దరిద్రాన్ని లాగేసుకుంటాయి. ఎటువంటి నెగిటివ్ ఉన్నా సరే పోతుంది. నెగిటివ్ ఎనర్జీ పోవడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి గొడవలు జరగవు, ఎలాంటి నష్టాలు కూడా జరగవు. అలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు నిమ్మకాయ పట్టుకొని ఇంట్లోని గదులన్నింటిలో కూడా తిరిగిన తర్వాత ఈ నిమ్మకాయని తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ పక్కన ఎడమ వైపు పెట్టి వదిలేయండి. సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో ఈ పరిహారం చేసుకోవాలి. ఆ తర్వాత ఇక మీరు ఇక భోజనం చేసి పనులు పడుకోండి. ఇక మరునాడు ఉదయం నిద్ర లేచిన తర్వాత నిమ్మకాయని తీసి ఎక్కడైనా సరే, అంటే మీకు దగ్గరలో కాకుండా కొంచెం దూరంలో ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడ చిన్న గొయ్యి తీసి ఈ నిమ్మకాయను పాతి పెట్టేయండి. ముందు గుమ్మం దగ్గర నిమ్మకాయను జాగ్రత్తగా తీసి ఒక కవర్లో వేసి ఉప్పు కింద పడకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి పాతి పెట్టండి. పాతి పెట్టి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని కుదిరితే స్నానం కూడా చేసేసేయండి. ఇలా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు ఇలా చేసి గుమ్మం బయట పెట్టి మరునాడు దూరంగా తీసుకుని వెళ్ళి గొయ్యి తీసి పాతి పెట్టేస్తే ఒకే ఒక గంటలో మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. మీరే మార్పును గమనిస్తారు కూడా. 60 నిమిషాల్లో మీ మనసుకు తెలుస్తుంది చాలా ప్రశాంతంగా మారినట్టు, ఒంట్లో భారం తగ్గినట్టుగా అనిపిస్తుంది. మీకు మీరే అనుభవించగలుగుతారు. దరిద్రాలన్నీ పోతాయి, కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ పరిహారాన్ని చాలా గోప్యంగా రహస్యంగా చేయండి. అందరికీ పరిహారం గురించి చెప్పవద్దు, కేవలం మీ ఇంట్లో వారికి మాత్రమే తెలియాలి, ఇంకెవరికి తెలియకూడదు. ఈ చిన్న పరిహారం వలన నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి, ఏడుపులన్నీ కూడా పోతాయి, అద్భుతాలు జరుగుతాయి. కనుక మీరు కూడా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన అద్భుతమైన రోజున రహస్యంగా నిమ్మకాయతో పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. శనివారంతో పౌర్ణమి కలిసి రావడం చాలా విశేషం. అలా కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని మంచి జాజి పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం పోతే. అలాగే నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేస్తే గ్రహదోషాలు పోతాయి. శనిదేవుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక శనివారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ధనం బాగా కలిసి రావాలని అనుకునే వాళ్ళు ఈరోజు ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి, కొత్త వస్త్రాన్ని తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రంలో ముందుగా ఒక గుప్పెడు ధనియాలు వేయండి. ధనియాలు అందరి వంటగదుల్లో ఉంటాయి. ఆ తర్వాత ధనియాలను ఒక గుప్పెడు తెచ్చి వేసేయండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు వేయండి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఏవైనా వేయవచ్చు. ఇలా నువ్వులు వేసిన తర్వాత 2 స్పూన్ల గల్లుప్పును కూడా వేయండి. చివరిలో చిటికెడు పసుపును కూడా వేసి చిటికెడు కుంకుమను కూడా వేయండి. తర్వాత వీటన్నిటికీ మూటలా కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ వెనకాల అంటే ఇంటి వెనక లోపల కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు దరిద్రాలు అన్నీ పోతాయి. ఒకే ఒక గంటలో మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, దరిద్రం అంతా కూడా పోతుంది. దాంతో ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ధనియాలు, నువ్వులు, ఉప్పు ఇవన్నీ కూడా చాలా బాగా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. చాలా శక్తివంతమైనవి గనక వీటిని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున మెయిన్ డోర్ వెనక మూట కట్టి కట్టడం వల్ల గంటలో కష్టాలు తీరిపోతాయి. మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీరు ఇలా కట్టిన మూటను ఎప్పుడు తీయాలనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే మూటలోని ఉప్పు కరిగిపోయి ఈ మూట మెత్తగా మారిపోతుందో అప్పుడు ఈ మూటను తీసేసి ఏదైనా పారే నీటిలో పడేయండి. మళ్ళీ మళ్ళీ పరిహారం చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు డోరు వెనక ఈ మూటను కట్టి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. రైతులు తమ వ్యవసాయ భూములలో అత్యంత వైభవంగా జరుపుకునే ఏరువాక పండుగ.
ఏరువాక పౌర్ణమి రోజు ప్రతి ఏటా జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ నాడు ఈ పండుగ జరుపుకుంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నడానికి ఆరంభమని చెప్తారు. వర్ష ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ పూర్ణిమ నాడు కర్షకులు ఉదయమే ఎడ్లను కడిగి కొమ్ములకు రంగులు పూసి గజ్జెలు గంటలతో అలంకరించి ఎడ్లను కట్టే కాడిని ధూప దీప నైవేద్యాలతో పూజిస్తారు. కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు. పొలాలకు వెళ్ళి భూమాతలకు పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఎద్దులను రంగులను రకరకాల బట్టలతో అలంకరించి డప్పులు మేళ తాళాలతో ఊరేగిస్తారు. ఎడ్లు అంటూ రోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేదం మందుల నూనెలను తాగిస్తారు. ఏరువాక పండుగ అంటే ఇదేదో నిన్న మొన్న ప్రారంభమైనదని పలువురు భావిస్తూ ఉంటారు. కానీ ఏరువాక పండుగ అనాదిగా వస్తున్న పండుగ. కోట్ల సంవత్సరాల నుంచి మనది జీవనాధారమునకు మూలాధారమైన పండుగ ఇది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి అగ్రజుడైన బలరాముడు స్వయంగా నాగలిని తన ఆయుధంగా ఏర్పరచుకున్నాడు. పాండవుల కర్మభూమి అయిన పాండవవనమును ఇంద్రప్రస్థముగా మలచుటకు నాగలితో స్థలాన్ని శుద్ధి చేస్తున్నట్టుగా వ్యాస మహాభారతంలో ప్రస్తావన ఉంది. ఇక కలియుగంలో అన్నదాతలైన రైతు సోదరుల ప్రధాన పనిముట్టు నాగలి. జలసిరులతో పున్నమి పులకించాలి. వర్షాలు హర్షాతిరేకంగా కురిసి ప్రకృతి పచ్చదనంతో శోభిల్లాలి. సేద్యం చేసే కర్షకుల జీవితాలు కళకళలాడాలి అని వేదం ఆకాంక్షించింది. ఆ శుభకామనలకు సాకార రూపమే ఏరువాక పున్నమి. జాతికి అన్నం పెట్టే రైతులు తన వ్యవసాయ పనులని ఏరువాక పున్నం నుంచి ప్రారంభిస్తారు. ఏరు అంటే నాగలి, వాక అంటే దుక్కి దున్నటం. నాగలితో దుక్కి దున్ని తమ కృషికి తగిన ఫలితం రావాలని ప్రకృతిని, పరమాత్మను రైతులు వేడుకుంటారు. నాగరికత ఎంతగా ముందుకు సాగినా నాగలి లేనిదే పని జరగదు. రైతు లేనిదే పూట గడవదు. అలాంటి వ్యవసాయానికి సంబంధించిన పండుగ ఏరువాక పౌర్ణమి. దీనిని హల పౌర్ణమి అంటారు. వైశాఖ మాసం ముగిసి జ్యేష్ఠం మొదలైన తర్వాత వర్షాలు కురవటం మొదలవుతాయి. ఒక వారం అటు ఇటు అయినా సరే కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాడు తొలకరి పడక మానదు. భూమి మెత్తపడక మానదు. అంటే నాగలితో సాగే వ్యవసాయపు పనులకు ఇది శుభారంభం అన్నమాట. అందుకని ఈరోజు ఏరువాక అంటే దుక్కిని ప్రారంభించటం అని పనిని ప్రారంభిస్తారు. అయితే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి వరకు ఎందుకు ఆగడం, ఖాళీగా ఉంటే కాస్త ముందర నుంచే ఈ దుక్కిని దున్నేయవచ్చు కదా అన్న అనుమానం రావచ్చు. ఎవరికి తోచినట్లు వాళ్ళు తీరికను బట్టి వ్యవసాయాన్ని సాగిస్తే ఫలితాలు తారుమారైపోతాయి. సమిష్టి కృషిగా సాగేందుకు, పరాగ సంపర్కం ద్వారా మొక్కలు ఫలదీకరణం చెందేందుకు, ఋతువుకు అనుగుణంగా వ్యవసాయాన్ని సాగించేందుకు ఇలా రకరకాల కారణాలతో ఒక వ్యవసాయిక క్యాలెండర్ని ఏర్పరిచారు మన పెద్దలు. అందులో భాగమే ఈ ఏరువాక పౌర్ణమి. కొంతమంది అత్యుత్సాహంతో ముందే పనిని ప్రారంభించకుండా, మరికొందరు బద్దకించకుండా ఈ రోజున ఈ పనిని చేపట్టక తప్పదు.
ఈరోజు వ్యవసాయ పనిముట్లు అన్నింటినీ కూడా కడిగి శుభ్రం చేసుకుంటారు రైతులు. వాటికి పసుపు కుంకుమలు అద్ది పూజించుకుంటారు. ఇక ఎద్దుల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. వాటికి శుభంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు రంగులు పూస్తారు. కాళ్లకు గజ్జెలు కట్టి పసుపు కుంకుమలతో అలంకరించి హారతులు ఇస్తారు. పొంగల్ని ప్రసాదంగా చేసి ఎద్దులకు తినిపిస్తారు. ఇక ఈ రోజున జరిగే తొలి దుక్కులో కొందరు తాము కూడా కాడికి ఒక పక్కన ఉండి ఎద్దుతో సమానంగా నడుస్తారు. వ్యవసాయ జీవనంలో తమకు అండగా నిలిచే కష్ట సుఖాలను పాలు పంచుకునే ఆ మూగ జీవాల పట్ల ఇలా తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తారు. ఇక ఏరువాక సాగుతూ ఉండగా అలుపు తెలవకుండా పాటలు పాడుకునే సాంప్రదాయం ఉంది. అందుకనే ఏరువాక పాటలు, నాగలి పాటలకు మన జానపద సాహిత్యంలో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. జ్యేష్ఠ మాసంలో మొదలయ్యే నైరుతి ఋతుపవనాల ప్రభావం ఇంచుమించు భారతదేశం అంతటా కూడా ఉంటుంది. మన దేశంలోని దాదాపు 80% వర్షపాతం ఈ నైరుతి వలన ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమిని దేశమంతటా జరుపుకోవడం గమనించుకోవచ్చు. వేదకాలంలో సైతం ఈ పండుగ ప్రసక్తి కనిపిస్తుంది. కాకపోతే ఆ రోజుల్లో ఇంద్రుని ఆరాధన ఎక్కువగా ఉండేది కాబట్టి ఈ రోజున ఇంద్ర పూజకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. నమ్మకాలు మారుతున్న కొద్దీ ఇంద్రుడు పక్కకు జరిగిన వ్యవసాయాన్ని మాత్రం కొనసాగించక తప్పదు. జ్యేష్ఠ పౌర్ణమి జగన్నాథ పూర్ణిమ, స్నాన పూర్ణిమ, దేవస్నాన పూర్ణిమ అని కూడా అంటారు. ఇలా అనడానికి వెనుక ఒక విశేషం ఉంది. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే రాజు జగన్నాథ స్వామికి 108 కుంభాలతో చందనం కలిపిన నీటితో స్నానయాత్ర చేశాడు. ఈ స్నానయాత్ర తర్వాత 15 రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించాడు. ఈ స్నానయాత్ర చేసేటప్పుడు పూర్ణిమ నాడు ప్రారంభమైంది. స్కాంద పురాణంలోని ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథుడిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే. అందుకనే ఈరోజు జగన్నాథ పూర్ణిమ పేరిట అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఏరువాక పౌర్ణమి రోజు ఈ విధంగా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.